Welcome to Mee Inti Nestam Lavanya. Upcoming రివ్యూలోకి వెళ్ళిపోదాం. అస్మిత రోడ్డుపై నడుచుకుంటూ వెళ్తూ ఉంటే ఇద్దరు రౌడీలు అస్మితని ఫాలో అవుతూ ఉంటారు. మేడం ఆటో కావాలా అని ఒక రౌడీ అడుగుతాడు. రేయ్, మేడంని చూస్తుంటే అర్థం కావట్లేదా? మేడం ఆటోలో వెళ్ళే టైప్ కాదురా, క్యాబ్లో వెళ్ళే టైప్. మేడం క్యాబ్ కావాలా అని అడుగుతాడు ఇంకొక రౌడీ. ఏయ్, ఎవర్రా మీరిద్దరు, నా వెనకాల ఎందుకు వస్తున్నారు అని అడుగుతుంది అస్మిత. అదేంటి మేడం అలా అంటారు, ఎంతైనా మీరు మాకు చాలా కావాల్సిన వాళ్ళు అని అంటారా రౌడీలు. వాట్, కావాల్సిందా అన్నా? ఏయ్, ఏం మాట్లాడుతున్నారు, వెళ్ళండి ఇక్కడి నుండి అని వెళ్ళిపోతూ ఉంటే అప్పుడే కరెక్ట్గా వెంటనే రౌడీలైతే అస్మితని కిడ్నాప్ చేసేస్తారు. ఇంకా వెంటనే తనకి మత్తుమందు ఇచ్చేసి కిడ్నాప్ చేసేస్తారనమాట అస్మితని. అస్మిత ఒక్కసారిగా కళ్ళు తిరిగి పడిపోతుంది. ఇంక అస్మితని తీసుకొని అలా వెళ్ళిపోతూ ఉంటారు ఆ రౌడీలు. ఇది ఇలా ఉండగా ఆద్య అటు ఇటు తిరుగుతూ ఆలోచిస్తూ ఉంటుంది. ఎలా అయినా రామాకి శౌర్య సార్ ప్రేమ గురించి తెలిసేలా చేయాలి, కానీ ఏం చేయాలి, ఏం చేస్తే రామ నమ్ముతుంది అని పాపం ఆలోచిస్తూ ఉంటుంది. అప్పుడే ఇంకా శ్రీను అయితే ఎలా అయినా ఆద్యకి దగ్గరవ్వాలి. రామలక్ష్మి శౌర్య సార్కి ఖచ్చితంగా దగ్గరైపోతుంది, ఎందుకంటే వాళ్ళ ప్రేమ గొప్పది, నా ప్రేమను కూడా నేను గెలిపించుకోవాలి, ఎలా అయినా ఆద్యకి దగ్గరవ్వాలి అని చెప్పి పాపం ఆలోచిస్తూ ఉంటాడు శ్రీను. రామలక్ష్మి మాత్రం రూమ్లో కూర్చొని ఇంకా శౌర్య సార్కి బ్లడ్ ఇచ్చిన విషయాన్ని, శౌర్య సార్ గురించి అస్మిత మాట్లాడిన మాటల్ని గుర్తు చేసుకుంటూ ఉంటుంది. ఇంకా తన చేత్తోనే బొట్టు పెట్టించుకోవడం, మాకు పెళ్ళైపోయిందని చెప్పడం, ఇదంతా గుర్తు చేసుకుంటూ చాలా ఫీల్ అవుతూ ఉంటుంది రామలక్ష్మి. ఇప్పుడు నేనేం చేయాలి, శౌర్య సార్ని మనస్ఫూర్తిగా మర్చిపోలేకపోతున్నాను. అలా అని అస్మితని ఆయన ప్రేమిస్తున్నప్పుడు నేను ఇంకా శౌర్య సార్ గురించి ఆశపడడం కరెక్ట్ కాదు. ఇందులోంచి బయటపడాలంటే నన్ను నేను బిజీ చేసుకోవాలి, ఏదో ఒకటి నన్ను నేను పనిలో ఉండేలా చేసుకోవాలి అని చెప్పి పాపం రఘురాం దగ్గరికి వెళ్తుంది. అలా ఇంకా రామలక్ష్మి రఘురాం జానకి గురించి ఆలోచిస్తూ ఉంటారు. నాన్న, ఇంకా మీరు నిద్రపోలేదా అని అడుగుతుంది రామలక్ష్మి. లేదమ్మా, నిద్ర పట్టడం లేదు అని అంటారు. అవును నాన్న, నాకు కూడా మనసంతా బాధగా ఉంది అని పాపం బాధపడుతూ ఉంటుంది రామలక్ష్మి. అర్థమైందమ్మా, నీ బాధకి కారణం అర్థమైంది. మీ అమ్మ నీ దగ్గర లేదనే బాధపడుతున్నావు కదా, నేనేమైనా తప్పు చేశానా రామా అని అడుగుతారు రఘురాం. లేదు నాన్న, లేదు, మీరెప్పుడూ తప్పు చెయ్యరు నాన్న, నాకు ఆ విషయం తెలుసు అని అంటుంది రామలక్ష్మి. ఇంకా అలాంటప్పుడు పాపం రఘురాం రామలక్ష్మి తలపై చేయి వేసి నిమురుతూ, అమ్మ రామ, కొద్ది రోజుల్లో నీకొక మంచి సంబంధం చూస్తాను. మంచి అబ్బాయికి ఇచ్చి నేను పెళ్లి చేస్తాను. తను నిన్ను అర్థం చేసుకునేవాడే, అన్ని విధాలా నీకు సరిపడేవాడే ఉండేవాలా నేను చూసుకుంటాను, సరేనా అని అంటారు పాపం రఘురాం. లేదు నాన్న, నేను ఇప్పుడప్పుడే పెళ్లి చేసుకోవాలనుకోవటం లేదు. నేను బాగా హాకీ ప్లే చేయాలి, నేషనల్ లెవెల్గా స్టేట్ లెవెల్కి సెలెక్ట్ అవ్వాలి, తర్వాత నేషనల్ లెవెల్కి సెలెక్ట్ అవ్వాలి. మీ పేరుని నేను నిలబెట్టాలి నాన్న. ఖచ్చితంగా రఘురాం గారి కూతురు స్టేట్ లెవెల్లో హాకీ ఆడుతుందని అందరూ చెప్పుకోవాలి. మీ పరువు నేను నిలబెట్టాలి. ఈ విషయంలో నన్ను ఏమీ ఇబ్బంది పెట్టద్దు నాన్న అని అంటుంది పాపం రామలక్ష్మి. అవును, నువ్వు చెప్పింది నిజమేనమ్మా. నా కూతురు హాకీ ఆడుతుందంటే నేను గర్వంగా చెప్పుకోవాలి. పెళ్లి చేస్తే ఆడపిల్ల బాధ్యత తీరిపోతుందని నేను సగటు తల్లిదండ్రుల్లా ఆలోచించాను. కానీ నువ్వు చెప్పింది విన్నాక నాకు మనసుకి చాలా బాధేస్తుంది. ఖచ్చితంగా నువ్వు హాకీ ప్లేయర్ అయ్యేంత వరకు నీ పెళ్లి గురించి నేను ఇంక ప్రస్తావన తీసుకురానమ్మా అని అంటారు రఘురాం. ఇది ఇలా ఉండగా మార్నింగ్ అవుతుంది. శౌర్య రామ రామ రామలక్ష్మి అని రామలక్ష్మినే తలుచుకుంటూ ఉంటారు. ఇంకా ప్రమీల అండ్ శౌర్య వాళ్ళ నాన్న ఇద్దరు అలా పాపం శౌర్య వైపు బాధగా చూస్తూ ఉంటారు. అప్పుడే అక్కడికి నర్స్ వచ్చి, ఏవండి నిన్న మీకు డాక్టర్ చెప్పారు కదండి, ఖచ్చితంగా అమ్మాయిని పిలిపించండి, మీ అబ్బాయి త్వరగా కోలుకుంటాడు అని అంటారు. కరెక్టే, కానీ ఆ అస్మిత ఏమనుకుంటుందో అని అస్మిత కోసం వెయిట్ చేస్తూ ఉంటారు. ప్రమీల ఒకసారి ఆ అస్మితకు ఫోన్ చేయి అని అంటారు. అస్మితకు ఫోన్ చేసేసరికి ఎంతకీ అస్మిత ఫోన్ లిఫ్ట్ చేయదు. ఇదేంటి ఈ అమ్మాయి ఫోన్ లిఫ్ట్ చేయటం లేదు, ఏమండి ఈ అమ్మాయి ఫోన్ లిఫ్ట్ చేయటం లేదండి, స్విచ్ ఆఫ్ వస్తుంది అని అంటారు. ఏమో అసలు దేవుడు ఏం చేస్తున్నాడో నాకేమీ అర్థం కావట్లేదు. ఇప్పుడేమో శౌర్య పరిస్థితి విషమంగా ఉందని చెప్తున్నారు, రామలక్ష్మి ఖచ్చితంగా రావాలని చెప్తున్నారు. ఈ అస్మిత ఇప్పుడు ఎక్కడికి వెళ్ళిపోయిందో ఎవరికీ తెలీదు. కాబట్టి మనమే ఒక పని చేయాలి ప్రమీల అని అంటారు శౌర్య వాళ్ళ డాడీ. ఏం చేద్దామండి, మన చేతిలో ఏముంది అని అంటారు. ఎలాగో మనం ఫోన్ చేసి చెప్తే రామలక్ష్మి నమ్మదు, కాబట్టి మనం రఘురాం వాళ్ళ ఇంటికే వెళ్ళాలి. బావగారిని అడిగితే ఖచ్చితంగా పంపిస్తారు, పద వెళ్దాం అని ఇంకా శౌర్య వాళ్ళ అమ్మా నాన్న రఘురాం వాళ్ళ ఇంటికి బయలుదేరతారు. ఇది ఇలా ఉండగా ఆద్య రామలక్ష్మి దగ్గరికి వస్తుంది. రామా నేను చెప్పేది వినరామా, నన్ను నమ్ము రామా అని అంటుంది. నీకు ఎన్నిసార్లు చెప్పాలా ఆద్య, నేను నిన్ను నమ్మటం కుదరదు. ఎందుకంటే సాక్ష్యం లేకుండా నేను ఎలా నమ్ముతాను రామా? నువ్వు పిచ్చిదానిలా మాట్లాడుతున్నావు ఆద్య. ప్లీజ్ ఈ విషయంలో నన్ను ఎక్కువగా బాధ పెట్టద్దు. ఇప్పుడిప్పుడే నేను మళ్ళీ హాకీపై ప్రాక్టీస్ చేయాలి అనుకుంటున్నాను. నువ్వు నన్ను ఎక్కువగా ఇబ్బంది పెట్టద్దు అని చెప్పి పక్క నుండి వెళ్ళిపోతూ ఉంటుంది రామలక్ష్మి. అప్పుడే ఇంకా శౌర్య వాళ్ళ అమ్మ నాన్న పరిగెట్టుకుంటూ రామలక్ష్మి రామలక్ష్మి అని చెప్పి నడుచుకుంటూ వస్తూ ఉంటారు. ఇంకా అలా రఘురామ్ వీళ్ళందరూ శౌర్య వాళ్ళ ఫాదర్ అండ్ మదర్ వచ్చేసరికి షాక్ అయిపోతారు. ఏమైంది ఏమైంది మీరు ఇలా వస్తున్నారు అని అడుగుతాడు రఘురామ్. రఘురామ్ గారు, మీతో ఒక విషయం చెప్పాలండి. మా శౌర్యకి పరిస్థితి విషమంగా ఉంది. మా శౌర్యని కొంతమంది వ్యక్తులు దాడి చేశారు. వాడికి తలపై కొట్టారు. వాడికి తలపై బలమైన గాయం అవడం వల్ల వాడు కోలుకోలేని విధంగా ఉన్నాడు. రామలక్ష్మి రామలక్ష్మి అని కలవరిస్తున్నాడు. రామలక్ష్మి ఉంటే కానీ కోలుకోవడం కష్టమని డాక్టర్లు కూడా చెప్పారు. ఇప్పుడు మా వాడి ప్రాణాలు కాపాడాలంటే కేవలం రామలక్ష్మి వల్లే, రామలక్ష్మి వల్లే అవుతుంది అని అంటారు పాపం శౌర్య వాళ్ళ డాడీ. ఇంకా ఒక్కసారిగా షాక్ అయిపోతుంది రామలక్ష్మి. రఘురాం రామలక్ష్మి వైపు చూస్తూ ఉంటారు. నాన్న, నేనేం మాట్లాడాలనుకోవట్లేదు నాన్న అని అంటుంది పాపం రామలక్ష్మి. చూడండి, ఇప్పుడే మా రామ జరిగిన గతం నుంచి కోలుకుంటుంది. మీరు ఇలా మాట్లాడుతుంటే మేము ఎలా మిమ్మల్ని నమ్మేది అని అంటారు రఘురాం. కావాలంటే మీరు కూడా హాస్పిటల్కి రండి బావగారు, మేము మిమ్మల్ని ఏమీ అడ్డు చెప్పటం లేదు. మా వాడి ప్రాణాల కంటే మాకు ఏది ఏది ముఖ్యం కాదు. వాడు ప్రాణాలతో ఉండాలంటే రామ వాడికి కనబడాలి. ప్లీజ్ మా మాట వినండి, మీ కాలు పట్టుకుంటాను అని అంటారు ప్రమీల. వద్దత్తయ్యా, వద్దు, వస్తాను నాన్న, రండి వెళ్దాం అని అంటుంది రామలక్ష్మి. ఇంకా రఘురాం రామలక్ష్మి ఇద్దరు హాస్పిటల్కి బయలుదేరుతారు. పాపం తల మొత్తం గాయాలతో, లైక్ ఇంజురీస్, వూండప్స్తో అలా ఇంకా రామలక్ష్మిని తలుచుకుంటూ ఉంటాడనమాట శౌర్య. రామ రామలక్ష్మి రామలక్ష్మి అని రామలక్ష్మిని తలుచుకుంటూ ఉంటారు. అమ్మా రామలక్ష్మి, చూసావా వాడు కల్లో కూడా నిన్ను ఎలా తలుచుకుంటున్నాడో అని అంటారు పాపం శౌర్య వాళ్ళ నాన్న. ఇంకా రామలక్ష్మి సైలెంట్గా ఉంటుంది. ఇంకా అలా రామలక్ష్మి శౌర్య దగ్గరికి వెళ్తూ ఉంటుంది. శౌర్య సార్ అని పిలుస్తుంది రామలక్ష్మి. ఒక్కసారిగా రామలక్ష్మి వాయిస్ విని శౌర్య అలా ఇంకా మెల్లగా కళ్ళు తెరుస్తాడు. ఇంకా మెల్లగా కళ్ళు తెరిచి చూసేసరికి ఒక్కసారిగా రామలక్ష్మి అయితే షాక్ అయిపోతుంది. రామా, నువ్వు నా కోసం వచ్చావా అని ఇంకా రామలక్ష్మి అయితే అలా పాపం చూస్తూ ఉంటుంది శౌర్య వైపు. శౌర్య కూడా రామలక్ష్మి వైపే అలా చూస్తూ ఉంటారు. ఇంకా రఘురామ్ అదంతా చూస్తూ ఒక్కసారిగా షాక్ అయిపోతారు.
ఇంత ప్రేమ ఉందా శౌర్యలో? మరి శౌర్యని ఎందుకు రామ అపార్థం చేసుకుంది అని చెప్పి అలా ఇంకా ఆలోచనలో పడతారు రఘురాం. ఇది ఇలా ఉండగా అస్మిత కిడ్నాప్ అవుతుంది. అస్మిత అలా ఇంకా వాళ్ళ ఫాదర్ దగ్గరికి వస్తుందన్నమాట. వాళ్ళ ఫాదర్ అస్మిత దగ్గరికి వస్తారు. బేబీ, నా జీవితంలో ఇలాంటి రోజు వస్తుందని నేను కల్లో కూడా అనుకోలేదు. నిన్నే నేను కిడ్నాప్ చేయిస్తానని అస్సలు అనుకోలేదు, కానీ చేపించాల్సి వచ్చింది అని అంటాడు అస్మిత వాళ్ళ ఫాదర్. నాన్న, ఏంటి నాన్న, ఏంటి నువ్వు అసలు నీకు కొంచెమైనా నేనంటే ప్రేముందా? ప్రేముంటే నా ప్రేమని అర్థం చేసుకోవాలి, అంతేకాని నన్ను ఇలా కిడ్నాప్ చేయిస్తావా అని అడుగుతుంది అలా ఇంకా అస్మిత. బేబీ, నేను ఎందుకు కిడ్నాప్ చేయించానో తెలుసా? ఎందుకంటే నువ్వు ఆ అస్మిత గురించి, ఆ రామలక్ష్మి గురించి, శౌర్య గురించి తెలుసుకోవాలి కాబట్టి. నేను డాక్టర్తో ఎప్పటికప్పుడు అడుగుతూనే ఉన్నాను. డాక్టర్ నాకు అంతా చెప్పారు. రామలక్ష్మి ఉంటే కానీ వాడు కోలుకోడని చెప్తున్నారు. నువ్వు ఎంత డబ్బు పెట్టినా, ఎంతలా కావాలని కోరుకున్నా ప్రేమ ముందు పంతం ఓడిపోతుంది బేబీ. వాళ్ళిద్దరి మధ్యలో ప్రేమ ఉంది కాబట్టి నువ్వు వాడి విషయంలో పక్కకి తప్పుకోవడమే మంచిది అని అంటారు. డాడీ, మీరు ఎంతైనా చెప్పండి, నేను మీ మాట వినను అని అంటుంది అస్మిత. అందుకే కదా నిన్ను ఇక్కడికి తీసుకువచ్చింది అని అంటాడు అస్మిత వాళ్ళ ఫాదర్. డాడీ, శౌర్య నన్ను ప్రేమిస్తారని, నేను అతన్ని కాపాడానని తెలుసుకుని నన్ను అభిమానిస్తాడని నాకు బాగా నమ్మకం ఉంది అని అంటుంది అస్మిత. ఓ, అంత నమ్మకం ఉందా? సరే అయితే నేనే నిన్ను అక్కడికి తీసుకువెళ్తాను. నిన్ను శౌర్య ఎంతలా ప్రేమిస్తున్నాడో నువ్వు కూడా తెలుసుకో రా అని చెప్పి అలా ఇంకా తీసుకువెళ్తారనమాట అస్మిత వాళ్ళ ఫాదర్ అస్మితని శౌర్య దగ్గరికి. ఇది ఇలా ఉండగా రఘురాం రామలక్ష్మిని పక్కకు తీసుకువస్తాడు. రామలక్ష్మి కళ్ళల్లో బాధని చూస్తూ ఉంటారు రఘురాం. చూడు రామా, నిన్ను నేను ఎప్పుడూ ఇలా చూడలేదు. ఎక్కడా నీకు శౌర్య దూరం అయిపోతాడోనని ఒకవైపు బాధ కనబడుతుంది, ఇంకొక వైపు శౌర్యబాయ్ కళ్ళల్లో ప్రేమ కనబడుతుంది. అసలు ఏం జరుగుతుంది రామా? శౌర్య అంటే నీకంత ఇష్టం ఉన్నప్పుడు ఎందుకు నువ్వు అలాంటి షరతుని పెట్టావు? ఇది నీకు వచ్చిన ఆలోచనలా నాకు అనిపించటం లేదు. ఏదో ఏదో జరిగింది. చెప్పమ్మా, నిజం చెప్పు, అసలు ఏం జరిగింది రామలక్ష్మి అని అడుగుతారు పాపం రఘురాం. చెప్తాను నాన్న, చెప్తాను.
ఏం జరిగిందో చెప్తాను, కానీ నువ్వు ఆయన్నేమీ చేయకూడదు అని అంటుంది. నేనేమీ చేయను చెప్పమ్మా అని అంటారు. ఇంకా వెంటనే చెప్పడం స్టార్ట్ చేస్తుందనమాట. అలా ఇంకా రామలక్ష్మి శౌర్య అస్మిత ఇలా కనబడ్డారని, తను ఇంకా అలా చేసిందని, మొత్తం ఇంకా తనకు జరిగిందంతా అస్మిత ఎలా అయితే ఇరికిచ్చిందో అదంతా రఘురామ్కి చెప్తుంది రామలక్ష్మి. ఆలోచనలో పడతారు రఘురాం, నవ్వుతారు. రఘురాం నవ్వడం చూసి ఒక్కసారిగా షాక్ అయిపోతుంది రామలక్ష్మి. నాన్న, నేను బాధపడుతుంటే మీరెందుకు నవ్వుతున్నారు అని అడుగుతుంది. చూడు రామా, నువ్వు చెప్పిందంతా విన్నాక ఒక్క విషయం నాకు అర్థమైంది. ఆ అస్మితకి నీపై పగ, అందుకే నీ ప్రేమని దూరం చేయాలనుకుంది. ప్లాన్ వేసి నీకు శౌర్యకి మధ్యలో అడ్డుగోడగా నిలిచింది. చూడమ్మా రామా, నిజంగా ఒకవేళ శౌర్య ఆ అస్మితని ప్రేమించి ఉంటే తను చావు బతుకుల మధ్యలో ఉన్నప్పుడు అస్మిత అని కలవరించాలి, కానీ నీ పేరెందుకు కలవరించాడు అని అడుగుతారు రఘురాం. ఒక్కసారిగా ఆలోచనలో పడుతుంది పాపం రామలక్ష్మి. ఇక్కడైనా అర్థమైందా అమ్మా శౌర్యకి నువ్వంటే ఎంత ప్రేమో? నేనిప్పుడు చెప్తున్నాను, శౌర్యే నీకు తగిన భర్త, శౌర్యనే నువ్వు పెళ్లి చేసుకోవాలి. ఎందుకంటే శౌర్య నన్ను ప్రేమించినంత నిన్ను ఎవ్వరూ ప్రేమించరు. తను నిన్ను ఎంతలా నువ్వు తన్ని దూరం పెట్టినా, ఎంతలా నువ్వు కాదు అంటున్నా శౌర్య నీ వెనకాలే వచ్చాడు, నీకోసమే బ్రతుకుతున్నాడు. అలాంటి శౌర్యకి నువ్వు ఇలా దూరం పెట్టడం కరెక్ట్ కాదు. ఆ అస్మిత ఎంత చెడ్డదో సాక్ష్యాలు ఉంటేనే నమ్ముతావా? ఏ ఒక్కసారి నీ మనసును నువ్వు అడుగు, నీ మనసుని మనస్ఫూర్తిగా అడుగు. నిజంగా ఆ శౌర్య తప్పు చేశాడంటే నువ్వు నమ్ముతున్నావా అని అడుగుతారు రఘురాం. ఇంకా ఆలోచనలో పడుతుంది రామలక్ష్మి. చూసావా, నీకు ఆలోచన వచ్చిందంటేనే అక్కడ తప్పు చేయలేదని అర్థం. కాబట్టి శౌర్యకి నీపై ఉన్న ప్రేమని అర్థం చేసుకోమ్మా రామా అని చెప్తారు రఘురాం. ఇంకా పాపం అలా ఆలోచిస్తూ ప్రేమగా శౌర్య దగ్గరికి వెళ్తుంది రామలక్ష్మి. ఇంకా శౌర్య తలపై చేయి వేసి నిమురుతూ, సార్ మిమ్మల్ని అపార్థం చేసుకున్నాను సార్. ఆ అస్మిత ఎలాంటిదో, తన మనస్తత్వం ఎలాంటిదో తెలిసి కూడా అది చూపించిన 3-4 ఫోటోలకి మిమ్మల్ని వదులుకోవాలనుకున్నాను, మిమ్మల్ని అపార్థం చేసుకున్నాను. కానీ నాన్న చెప్పిన తర్వాత లోతుగా ఆలోచిస్తే కానీ మీ విలువ ఏంటో నాకు తెలియలేదు సార్, నన్ను క్షమించండి అని పాపం అలా ఇంకా రామలక్ష్మి అయితే పాపం బాధపడుతూ చెప్తుందనమాట. అలా ఇంకా అలా కరెక్ట్గా రామలక్ష్మి తన చెయ్యి పట్టుకునేసరికి ఒక్కసారిగా శౌర్య కళ్ళు తెరిచి చూస్తూ ఉంటాడు. ఇంకా శౌర్య అలా చూస్తూ రామలక్ష్మి వైపు చాలా ప్రేమగా రామలక్ష్మి అని చూస్తూ ఉంటాడు. ఇంకా రామలక్ష్మిని చూసి ఒక్కసారిగా షాక్ అయిపోతుంది అస్మిత.
రామా, నువ్వు నా పక్కన ఉంటే నేను ఎంతటి దూరాన్నైనా ఎంతటి కష్టాన్నైనా నేను దాటేస్తాను. నువ్వంటే నాకు ఇష్టం రామా. ఆ అస్మిత మనల్ని విడతీయాలని అని అంటాడు శౌర్య. సార్, మీరు నాకేమీ చెప్పొద్దు సార్, నేను అర్థం చేసుకున్నాను సార్. ప్లీజ్ ఇంకా మీరు ఈ విషయాన్ని మర్చిపోండి. మిమ్మల్ని నేను నమ్ముతున్నాను, పూర్తిగా నమ్ముతున్నాను అని చెప్పి అలా ఇంకా చేయి వేస్తూ, చేతిలో చేయి వేస్తూ శౌర్యని పాపం ప్రేమగా చూస్తూ ఉంటుంది రామలక్ష్మి. ఇంకా రఘురామ్ ఇదంతా చూస్తూ చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు. అప్పుడే ఇదంతా చూస్తున్న అస్మిత, చూసావా, నేను చెప్పానా నువ్వు డబ్బిచ్చుంటావు, కానీ ఆ అమ్మాయి ప్రేమిచ్చింది కాబట్టి నేను శౌర్య పెళ్లి చేసుకోడు అని చెప్పి అస్మితను లాక్కు వెళ్ళిపోతూ ఉంటారు అస్మిత వాళ్ళ ఫాదర్. ఇంకా అలా అపార్థాలు తొలగిపోయి ఇద్దరు ప్రేమనిగా ఉంటారు శౌర్య అండ్ రామలక్ష్మి. ఇలా ఎపిసోడ్ ఎండ్ అవుతుంది. ఫర్దర్ ఎపిసోడ్ రివ్యూస్ ముందుగా మీకు కావాలి అనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.